రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు మనం వచ్చేసి హైదరాబాద్ లో ఉన్నాము. హైదరాబాద్ లోని Khethari agritech లో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి Tarpaulin Sheets. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది రైతులకి Tarpaulin షీట్ అనేది ఒక ముఖ్యమైన వస్తువుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతు పంట పండించిన తర్వాత ధాన్యాన్ని ఆరబెట్టడానికి కొరకు, అదే డైరీ ఫామ్లలో ఈ గడ్డి ఫామ్ల పైన ఈ కప్పడానికి కొరకు, అదేవిధంగా ఈ ట్రాన్స్పోర్ట్ సదుపాయంలో కూడా రైతులు ఈ ట్రాక్టర్ల పైన వేరే ప్రాంతానికి వెళ్ళేటప్పుడు లేదంటే సామాన్ తీసుకునే సమయంలో ఈ రైతులకు ఒక మంచి ఉపయోగమైనటువంటి వస్తువు ఏదైనా ఉందంటే Tarpaulin షీట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఫామ్ పౌండ్స్ ఇప్పుడు పెరుగుతున్నటువంటి వ్యవసాయ సాగులో భాగంగా చాలా మంది అయితే రైతులు ప్రతి పొలాల్లో ఈ ఫామ్ పౌండ్స్ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో కూడా ఈ Tarpaulin Sheets అనేది చాలా మందికి ముఖ్యమైనవి. బయట మనకి రేట్లు చూసుకుని బయట మనకి మార్కెట్లో చూసుకున్నట్లయితే అత్యధిక రేట్లతోటి మనకి Tarpaulin Sheets అమ్మడం జరుగుతుంది. కానీ ఈ రోజు రైతుకి సరళమైనటువంటి రేట్లో రావాలని ఆలోచనతో డైరెక్ట్ కంపెనీ దగ్గరికి రావడం జరిగింది. Khethari agritech వాళ్ళు వీళ్ళు కంపెనీ ఫ్యాక్టరీ నుంచే డైరెక్ట్ రైతుకి డైరెక్ట్ మధ్యలో ఎవరు లేకుండా రైతు చాలా గిట్టుబాటు ధరలో ఈ Tarpaulin Sheets అనేది అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇందులో రకరకాల వేరియంట్స్ ఉన్నాయి, రకరకాల సైజులు, రకరకాల జిఎస్ఎంలు, రకరకాల కలర్స్ ఉన్నాయి. రైతులకు కావాల్సిన సైజులు వాటి యొక్క వివరాల గురించి అయితే వివరించడానికి Khethari agritech సంబంధించిన CEO Raghavendra గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి వారి యొక్క సైజులు, ఈ Tarpaulin షీట్ల యొక్క ప్రత్యేకత గురించి రాఘవేంద్ర గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాఘవేంద్ర గారు, చెప్పండి, ఇప్పుడు Tarpaulin Sheets అంటే చాలా మంది రైతులకు ఉపయోగమైన ఒక వస్తువు అయిపోవచ్చు.
నమస్తే నమస్తే శివ. అవును.
అసలు ఏంది Tarpaulin Sheets యొక్క ప్రత్యేకత ఏంది? బయట దొరికే మార్కెట్లో Tarpaulin Sheets కి ఇక్కడ Tarpaulin Sheets.
నార్మల్గా ఏంటంటే నార్మల్గా మనకు Tarpaulin Sheets చాలా కంపెనీస్ చాలా విధాలుగా అమ్ముతున్నారు.
అవును
అండ్ బయట వచ్చేసి నార్మల్గా చాలా ప్రైజెస్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. అండ్ క్వాలిటీ కూడా సరిగా ఉండడం లేదు. నార్మల్గా టార్పాలిన్స్ బయటికి వెళ్ళిన తర్వాత రైతులకు అవి పేలిపోవడం అనేది, తెల్లగా అవ్వడం అనేది మేజర్గా జరుగుతున్న ప్రాబ్లమ్స్ అనేవి.
అవును అవును
అండ్ నార్మల్గా రైతు ఒకసారి నా 1500 నుంచి 1600 రూపాయలు పెట్టి Tarpaulin తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత 1 ఇయర్ కూడా రావడం లేదు. 1 ఇయర్ కూడా రాకపోవడం వల్ల మళ్ళీ విత్ ఇన్ మళ్ళీ 6 మంత్స్లో, మళ్ళీ 8 మంత్స్లో, మళ్ళీ ఒక సీజన్కి మళ్ళీ పెట్టి కొనడం వల్ల నియర్లీ 2000 రూపీస్ నుంచి 3000 rupees, more than 3000 rupees కూడా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది.
కొనాల్సి వస్తుంది. ఓకే
సో అటువంటి అంటే లైక్ సో మేము Agriculture పర్పస్లో స్పెషల్గా అగ్రికల్చర్కి డిజైన్ చేసినట్టు, అగ్రికల్చర్కి ఎటువంటి రిక్వైర్మెంట్ ఉంటుందో దాని పరంగానే టార్పాలిన్స్ అనేవి డెవలప్ చేయడం జరుగుతుంది.
ఓకే
ఇది మనకి అండ్ మిగతా కంపెనీస్కి మేజర్ ప్రాబ్లం.
ఓకే
నార్మల్గా మేము వచ్చేసి ఏపీ, తెలంగాణ అండ్ కర్ణాటకలో బల్క్ ఆర్డర్స్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. ఇది కాకుండా లైక్ ఇండివిజువల్గా కస్టమర్స్ కూడా ఇవ్వడం అనేది కూడా లైక్ బల్క్ ఆర్డర్స్ కూడా జరుగుతుంది.
రైతులకు ఇస్తారు, బల్క్ ఆర్డర్స్ కూడా ఇస్తారు.
చాలా మంది ఎఫ్పిఓలు, డీలర్లు చాలా మంది మన నుంచి బయింగ్ అనేది జరుగుతుంది ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో. అది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే Tarpaulin Sheets అనగానే మీరు చెప్పినటువంటి ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు మనం ఎండకి ఎండ పెడుతుంటారు బాగా పంటల్ని.
అవును అవును
ఆడ పెట్టిరంటే ఎండకి ఏమవుతుందంటే బాగా ఒక సీజన్ అయ్యేసరికి ఏమవుతుందంటే ఏదైనా హోల్ పడుతుంది, లేకపోతే పైనంగా పొట్టులు వేస్తుంటుంది అన్నట్టు.
అవును అవును అవును
దీనివల్ల ఏమైతే Tarpaulin షీట్ ఒక దగ్గర చినిగిందంటే మొత్తం చినిగిపోతుంది.
మొత్తం చిరిగిపోతుంది.
మీ దగ్గర అలాంటి సమస్య ఉండదు మీరు తీసుకుంటే?
అయితే లైక్ అయితే శివ, ఇందుట్లో ఏంటంటే ఇందుట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయి.
లైక్ క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది కూడా చేంజ్ అవుతుంటుంది అనమాట. ఇప్పుడు నార్మల్గా మనకు లైక్ చాలా మంది మార్కెట్లో ఏముంటుందంటే తక్కువ క్వాలిటీది ఎక్కువ ఎక్కువ మార్కింగ్ వేసేసి సేల్స్ అనేది చేస్తూ ఉంటారు. సో quality తక్కువ ఎక్కువ GSM పెట్టేసి సేల్స్ అనేది చేస్తూ ఉంటారు.
అచ్చా, క్వాలిటీ తక్కువ ఉంటుంది కానీ ఎక్కువ GSM పెట్టేశారు.
బట్ మనం అలాంటి ఏది కూడా చేయం, జెన్యున్గా చెప్పేస్తాం అనమాట. ఇది ఎంత క్వాలిటీ ఉంది, ఎంతవరకు వస్తుందని కూడా క్లియర్గా చెప్పేస్తాం. అండ్ ప్రైజెస్ కూడా మన దగ్గర మార్కెట్ ప్రైజెస్ కన్నా నియర్లీ 30 to 40% మార్కెట్లో ప్రైజెస్ కన్నా తక్కువ ఉంటుంది అనమాట.
తక్కువ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న టార్పాలిన్ షీట్స్ వల్ల ఏమేమి GSMs ఉంటాయి మన దగ్గర?
అంటే మన దగ్గర like ఇక్కడ మనం చూపెట్టినట్టయితే మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వాలిటీస్ అనేది ఉన్నాయి. అంటే చాలా వరకు ఇంకా పెట్టలేదు. ఇక్కడ వచ్చేసి సపోజ్ మనం క్వాలిటీ చూసుకున్నట్టయితే ఇవి మనకు చాలా మంది ఈ టైప్ ఆఫ్ టార్పాలిన్స్ అనేది లైక్ బిల్డింగ్ పర్పస్ లో ఇవి ఎక్కువ వాడుతుంటారు.
బిల్డింగ్ పర్పస్ చాలా కొంచెం తక్కువ, మందం తక్కువ ఉంటుంది.
బిల్డింగ్ ఇది చాలా మందం తక్కువ ఉంటుంది, ప్రైస్ కూడా చాలా చీప్గా వస్తుంది అనమాట. సో ఈ నార్మల్గా మీకు 200-300 రూపాయలు కూడా స్టార్ట్ అయిపోతాయి అనమాట.
ఎంత రేట్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇవి మనకి? 200 300 నుంచి స్టార్ట్ అవుతుంది.
200, 300, 350, 400కి బేస్డ్ ఆన్ the size అనమాట.
ఎంత సైజ్ ఉంటాయి వీటి నార్మల్ స్టార్టింగ్?
సైజ్ అనేది ఇప్పుడు నార్మల్గా ఇది మన ఓన్ కాబట్టి మనం ఏం చేస్తామంటే సైజెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కస్టమైజ్ చేస్తాం బేస్డ్ ఆన్ the requirement.
అచ్చా, ఏ size కావాలంటే ఆ Size ఇస్తారు అన్నట్టు మీరు.
మనము సపరేట్గా ఇంతే సైజు ఇంతే సైజ్ అనేది ఉండదు అనమాట. సపోజ్ 18-24, 18-30 అనేది నార్మల్ రైతులు అనేది అడుగుతుంటారు.
అవును.
ఇవి కాకుండా లైక్ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మేము
అచ్చా అచ్చా, మీకు ఫోన్ చేసి మాకు ఈ రిక్వైర్మెంట్ ఈ సైజ్ కావాలంటే కూడా డిజైన్ చేసి.
సైజ్ డిజైన్ చేస్తాం.
ఓకే, ఇది ఒక క్వాలిటీ. నెక్స్ట్ ఇంకేమి ఉన్నాయి మన?
ఇంకోటి ఏంటంటే ఇది దీనికన్నా ఇది వచ్చేసి మనకు 80 GSM వస్తుంది. ఇది ఒకటి 100 GSM వస్తుంది. ఇది వచ్చేసి మనకు 200 GSM Shiva black colour.
ఈ బ్లాక్ కలర్
ఇది కమర్షియల్ క్వాలిటీ అనమాట.
కమర్షియల్ క్వాలిటీ 200 GSM ఉంటుంది.
commercial 200 GSM commercial వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా వచ్చేసి మనకు వర్జిన్ క్వాలిటీ వస్తుంది.
ఏది?
200 GSM yellow 200 virgin.
yellow colour, ఇది కూడా 200.
And ఇది వచ్చేసి మనకు 185 GSM virgin quality 185.
185 GSM.
ఇది ఎక్కువ ఏం చేస్తారంటే ఈ క్వాలిటీ మరియు ఏ క్వాలిటీ ఎక్కువగా మన చిల్లి రైతులు ఎక్కువ తీసుకుంటారు అనమాట. ఆ మిరప రైతులకు చాలా మంది ఈ క్వాలిటీ బాగుంటుంది, ఈ కలర్, ఈ బ్లూ కలర్ బాగుంటుంది అండ్ ఎల్లో కలర్ కూడా బాగుంటుంది.
మిరప రైతులకి ఇది బాగుంటుంది, ఎక్కువ ఇష్టపడి తీసుకుంటాను.
ఎందుకంటే ఎక్కువ బ్లాక్ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేయరు చిల్లి రైతులు. ఎందుకంటే బ్లాక్ కలర్ ఏంటంటే ఆ కలర్ అనేది ఆ చిల్లికి అంటడం వల్ల ఏమవుతుందంటే ఆ క్వాలిటీ అనేది డిటోరియేట్ అవుతుంది, మార్కెట్ ప్రైస్ సరిగా సెట్ కాదనమాట.
అచ్చా అచ్చా, ఆ విధంగా.
సో కాబట్టి మనకు చాలా మంది చిల్లి రైతులు ఈ blue colour and yellow colour ని ప్రిఫర్ చేస్తారు.
ఓకే, ఇప్పుడు ఈ బ్లూ కలర్ ఎల్లో కలర్ మీరు 180 GSM అని చెప్పారు, 200 GSM.
లేదు, ఇది 200 GSM వస్తుంది Yellow, ఇది వచ్చేసి 180 GSM వస్తుంది.
ఈ 200 GSM yellow colour ఎంత రేట్ ఉంటుంది? ఒకవేళ 18 24 తీసుకోండి ఒక ఎగ్జాంపుల్,
18-24 తీసుకుంటే మనకు నార్మల్గా 1300 నుంచి 1500 రూపాయల మధ్యలో 1500 ఉంటుంది.
1300 నుంచి 1500 మధ్యలో వస్తుంది. అదే ఒకవేళ 180 GSM తో కూడుకున్న ఈ బ్లూ కలర్ ఎంత రేట్ వస్తుంది మనకి?
ఇది కూడా అంతే, 1200 నుంచి 1400 రూపాయల మధ్యలో ఉంటుంది అనమాట.
ఓకే, మీరు ఈ రేట్ చెప్పారు కదా, ఇప్పుడు మీరు 1300 నుంచి 1500 అని చెప్పారు. 200 GSM గల 18 x 24 మార్కెట్లో ఏ రేట్ ఉంటుంది? ఇదే మీకు చూసుకున్నట్టయితే
ఈ వర్జిన్ క్వాలిటీ మీకు మార్కెట్లో ఈజీగా 1800 దాకా ఉంటుంది.
1800 దాకా ఉంటుంది. అంటే మీ దగ్గర తీసుకుంటే రైతుకు ఒక 400 ఈజీగా ఆదాయనట్టే.
1800 ఈజీగా ఉంటుంది. రైట్ రైట్ అంతే.
ఓకే, ఈ ఎక్కువ కావాలి. ఇంకా నెక్స్ట్ ఇదేంది పెద్ద ఉన్నట్టుంది.
ఇది మనకు ISI marking అనేది ఉంటుంది,
అచ్చా, చూడండి ఇక్కడ ISI marking కూడా దీంట్లో ఉండడం జరిగింది.
ISI marking ఉంటుంది. అండ్ వర్జిన్ క్వాలిటీ ఇది. అండ్ నియర్లీ మనకు హ్యాపీగా మనకు లైక్ నియర్లీ మోర్ దెన్ 4 years ఈజీగా వస్తుంది అనమాట.
వాడుకోవచ్చు.
అగ్రికల్చర్లో 300 GSM ISI.
300 GSM ఇది ISI mark తోటి.
అవును, ఇది మనకు ప్రైస్ 2700 దాకా పడుతుంది.
ఇది ఎంత రేటుకి ఇస్తారు మీరు? 18 x 4 ఇది 300 GSM
2500 to 700, 300 GSM మీకు ఎక్కువ ఉంటుంది, 3000 పైన ఉంటుంది.
2700. బయట ఇదే 300 GSM ఇదే సైజ్ ఎంత? 3000 పైన ఉంటుంది. మీ దగ్గర దాదాపు 500-600 వేరియేషన్ వస్తుంది.
500-600 వేరియేషన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రైజెస్ అనేవి ఎప్పుడైనా బల్క్గా కొంటే, లైక్ మేము ప్రైజెస్ అనేది ఇండివిజువల్ కస్టమర్స్కి మేము బేస్డ్ ఆన్ the quantity బట్టి ప్రైజెస్ అనేది చేంజ్ అవుతుంటుంది.
అవును.
క్వాంటిటీ ఎక్కువ ఉందంటే లైక్ డీలర్లకైనా ఎఫ్పిఓలకైనా వాళ్ళు బల్క్గా కొంటారు అనమాట.
అవునవును,
సో వాళ్ళకి ఆబ్వియస్లీ ప్రైజెస్ అనేటివి చాలా తక్కువ, చాలా తక్కువ ఉంటాయి.
ఇంకా తగ్గొచ్చు అన్నట్టు. ఓకే ఓకే.
సో అదే రైతులకు వెళ్ళేసరికి ఎందుకంటే వాళ్ళు 1-2 పీసెస్ ఉంటాయి అనమాట.
అవునవును.
సో ఇందులో లేబర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది 1-2 పీసెస్కి.
అచ్చా. అవును, మారుతుంటుంది అన్నట్టు.
సో ఆ ప్రైజెస్ అనేది కూడా మారుతుంటుంది అనమాట.
ఒకవేళ రైతుల్ని ఒక విలేజ్ లో ఒక 20-30 మంది రైతు కలిసి తీసుకురంటే వాళ్ళకి ఇంకా
వాళ్ళు తీసుకుంటే మళ్ళీ అంటే ఎవరైనా సరే ఇది ఎప్పుడంటే లైక్ బల్క్ క్వాంటిటీ ఆర్డర్ పెడితే ప్రైస్ ఆబ్వియస్లీ తక్కువ ఉంటాయి. ఇప్పుడు లైక్ 1-2 పీసెస్ పెడితే అది లైక్ గిట్టుబాటు కాదనమాట.
అవును.
అలా.
సో ఈ విధంగా ఉన్నాయి అన్నట్టు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టు ఏంటంటే ప్రతి విలేజ్ లా ప్రతి పొలం ఉన్న 1 ఎకరము 2 ఎకరాలు ఉన్న రైతులు కూడా చిన్న ఫామ్ పాండ్ తవ్వి పెట్టుకుంటారు.
అవును అవును అవును.
వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేక ఫామ్ పాండ్లకు కూడా Tarpaulin షీట్స్ కావాలంటారు.
అయితే నార్మల్గా ఏంటంటే మనకు టార్పాలిన్స్ వాడితే సరిగా కాదు.
వాళ్ళకి ఏమని చెప్తారు?
మనకు ఫామ్ పాండ్స్లో మనం ట్రాన్స్ మెంబ్రెయిన్ షీట్స్ అనేది వాడాలి మనము వాటర్ పర్పస్. ఎందుకు ఏంటంటే చాలా మంది లైక్ ఏదో ఒక Tarpaulin వాడేద్దాము అని చాలా మంది చూస్తుంటారు.
అవును.
బట్ ఇందులో క్వాలిటీస్ అనేది డిఫర్ ఉంటుంది అనమాట. నార్మల్గా మనం వాటర్ స్టోరేజ్ పర్పస్లో అయితే మినిమం 300 మైక్రాన్స్ పైననే ఉండాలి.
300 GSM పైన 300 మైక్రాన్స్.
300 మైక్రాన్స్ పైననే ఉండాలి. చాలా మందికి ఇప్పుడు సపోజ్ 300 మైక్రాన్స్ కొంతమంది ISI quality వాడతారు, కొంతమంది ఏంటంటే 500 మైక్రాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మేము ఏంటంటే లైక్ ఇందులో ఎవరైతే మోర్ దెన్ 500 మైక్రాన్స్లో మోర్ దెన్ 100 into 100 sizes పెద్ద పెద్ద సైజెస్ ఉంటాయో మేము Tarpaulin పంపించడం జరుగుతుంది. At the same time installation కూడా ఫ్రీగా ఇస్తాం, మీరే ఇన్స్టాలేషన్ చేసేస్తాము.
మీరే చేస్తారంట. ఒకవేళ ఒక మంచి ఒక 10 ఎకరాల భూమి ఉంది అనుకో సార్, మీరు చెప్పిన విషయం ఎంత సైజులో పెట్టుకుంటే బాగుంటుంది?
అవును,
ఒక ఫామ్ పౌండ్ ఎట్లా మీరు ఇన్స్టాల్ చేస్తారు?
ఫామ్ పాండ్ అనేది లైక్ వాళ్ళ రిక్వైర్మెంట్. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు చేపల ఫామ్ చేసుకుంటారు, కొంతమంది అబోవ్ 100 into 100 చేసుకుంటారు, అటువంటి ఒక 5-6 ఫామ్లు చేసుకుంటారు.
వాళ్ళ ఇష్టం అన్నట్టు. అచ్చా.
ఇలా based on like customer requirement. ఇప్పుడు 100 into 100 చేసిరంటే మినిమమ్ దానిపైన చేస్తే మా దగ్గర ఎప్పుడైతే 500 మైక్రాన్స్ కానీ తీసుకోగలిగితే మేము ఫ్రీ ఇన్స్టాలేషన్ ఇస్తాము. అట్ the same time మేము 5 years manufacturing warranty కూడా ఇస్తాం అనమాట.
ఒకవేళ మీ దగ్గర తీసుకుంటే ఫామ్ పౌండ్కి 500
మా దగ్గర తీసుకుంటే ఫామ్ పాండ్స్ 500 మైక్రాన్స్, బట్ ఈ 300 మైక్రాన్స్కి లైక్ వారంటీ అనేది అబ్వియస్లీ ఉంటుంది, బట్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది అనమాట.
వారంటీ ఉండదు అన్నట్టు ఇయర్. ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఒకవేళ రైతులు ఎంత డైమెన్షన్, ఒకవేళ మాకు 10 ఎకరాల్లో చిన్నగా చేసుకున్నాం, 1 ఎకరంలో చిన్నగా చేసుకున్నాం అంటే వాళ్ళు నచ్చిన సైజ్ ఏ సైజ్ అని చేసుకున్నాం ఫామ్ పౌండ్ మీరు GSM చేసిస్తారు.
ఫామ్ పాండ్ మేము చేసిస్తాము,
ఒకవేళ 500 మైక్రాన్స్ ఎబో తీసుకుంటే మీరు ఇన్స్టాలేషన్.
ఇన్స్టాలేషన్ కూడా చేసుకుంటాం, ఇస్తాం అనమాట.
ఓకే. ఇప్పుడు ఒకవేళ మన వీడియో చూస్తే రైతు సోదరులు రెండు తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ గా ఆర్డర్ పెట్టినా బల్క్ ఆర్డర్ పెట్టినా ఎక్కడికైనా పంపిస్తారా? ఏ విధంగా పంపిస్తారు?
ఎక్కడైనా పంపిస్తాము, ఏ ట్రాన్స్పోర్ట్ అయినా పంపిస్తాము.
ఏ ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తారు?
మాకు నీ పక్కనే నవత ఉంది, సింధు ఉంది, క్రాంతి ఉంది.
అవును, ఆర్టీసీ కార్గో వేరియంట్ అవును
సో ఏ ఆర్టీసీ కార్గో కూడా ఉంది కాబట్టి లైక్ ఎక్కడైనా సరే almost based on the requirement క్వాంటిటీని బట్టి ఇప్పుడు పాసిబుల్ ఆ రోజు స్టాక్ అంటే వర్క్ బట్టి like 1 or 2 days or 3 days మేము ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్కి డిస్పర్స్ చేసేయగలుగుతాం.
పంపించు. ఓకే
హార్డ్లీ 1 or 2 డేస్లో పంపించేస్తాము. ఎక్కడన్నా వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ 3 to 4 days అనేది పడుతుంది అనమాట.
ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి రాఘవేంద్ర గారు క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఈ Tarpaulin Sheets పైన. మరి ఎక్కడెక్కడో Tarpaulin Sheets కొనుగోలు చేసి ఒక్కొక్క చిన్న 18x24 చిన్న సైజు ఉంటేనే దాదాపు 500 రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కునే రైతులకి ఇప్పుడు ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మంచి మన్నికతో కూడుకున్నటువంటి Tarpaulin Sheets తో పాటు ధర తక్కువగా కూడుకున్నటువంటి Tarpaulin Sheets అని చెప్పుకోవచ్చు. ఒరిజినల్ క్వాలిటీకి సంబంధించిన Tarpaulin Sheets అందజేస్తున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఫామ్ పాండ్స్ చేసుకున్నటువంటి రైతు సోదరులకి Tarpaulin షీట్ ఎక్కడ దొరుకుతుందో తెలియని పరిస్థితి ఉంది. ఒకవేళ దొరికిన తర్వాత కూడా దాన్ని ఇన్స్టాలేషన్ చేసుకోవాలంటే ఇబ్బందితో కూడుకున్న పరిస్థితులు మనం గమనిస్తున్నాం. మరి ఈ క్రమంలోనే Tarpaulin Sheets ఇవ్వడంతో పాటు ఇన్స్టాలేషన్ కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. 500 మైక్రాన్ పైగా కొనుక్కున్నటువంటి ఫామ్ పాండ్ రైతులకు కూడా 5 సంవత్సరాల వరకు మేము మ్యానుఫ్యాక్చరింగ్ వ్యారంటీ కూడా ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Tarpaulin Sheets ఇండివిజువల్ గా సరే బల్క్ ఆర్డర్స్ అయినా సరే మేము స్వీకరిస్తాము. ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలకి విత్ ఇన్ 2 నుంచి 3 రోజుల్లోనే పంపించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ యొక్క ఆర్డర్స్ కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన సైజుల కొరకు మరింత సమాచారం కొరకు కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే Khethari agritech సంస్థ సంబంధించిన నిర్వాహకులు మీతో మాట్లాడి సమాచారం అందజేసే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Tarpaulin షీట్ యొక్క ప్రత్యేకతలు, ధరలు, వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.